కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ జరిగిందనే విషయం తలుచుకుంటేనే భక్తులు ఆవేదన చెందుతున్నారని, ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా అధికారులు పాలక మండలి చూడాలని ప్రముఖ సినీ సీరియల్ నటుడు బాలాజీ అన్నారు. ఆదివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తాను చిన్నతనం నుంచి శ్రీవారి భక్తుడని, అనేక పర్యాయాలు తిరుమలకు వచ్చి శ్రీవారిని దర్శించి ఇష్టమైన శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని తినేవాడినని చెప్పారు. అలాంటిది ఈనాడు తిరుమల లడ్డు తయారీలో జంతువులకు సంబంధించిన క్రొవ్వు పదార్థాలను వాడారని అన్న విషయం తెలియగానే హిందువుల మనోభావాలు పూర్తిగా ఆయన ఆవేదన చెందారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. విలేకరుల సమావేశంలో జగన్నాథం, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జంతువుల కొవ్వు. భాయ్ లక్ష్మీపతి భాయ్ తీసుకో భాయ్. లక్ష్మీపతి భాయ్ ఒక నిమిషం అట్టే ఉండండి. లే పైకి.
అందరితో నేను ఉండాలి. ఎప్పుడూ నవ్వుతూ ఉంటూ నవ్విస్తూ ఉండు, అందరి మధ్యలో ఉండే మనస్తత్వం కలిగిన మనుషులందరి మధ్యతో తిరిగిన వాడిని. తిరుమలకి ఇప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి వచ్చేవాడిని. తిరుమల అంటే చాలా ఇష్టం, ఎందుకో తెలీదు. ఓ 10 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాలు ముందే మాది రాజమండ్రి దగ్గర పల్లెటూరు. మా తాతయ్యలు తీసుకెళ్ళకపోతే అక్కడ మంగళవాడి దగ్గరికి వెళ్ళి నేను గుండు చేయించేసుకుని నేను తిరుపతి వెళ్ళి వచ్చానని చెప్పేవాడిని. అంత ఇష్టం. అలాంటి తిరుమలలోను ఈరోజు ఒక భయంకరమైన నీతి లేని ప్రక్రియ బయటకు వచ్చింది. అది ఎందుకు చేశారు, ఎవరు చేశారు, దేనికి చేశారు అనేది పక్కన పెడితే, తిరుమల దేవస్థానం అనేది పవిత్రం. ఆ పవిత్ర స్థలంలో ప్రతి మనిషి తన మనుగడకి పెంచుకోవడానికి, మనసు సంతోషంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, కుటుంబం గొప్ప ఉన్నత స్థాయికి ఎదగాలని భగవంతుణ్ణి కోరుకోవడానికి తిరుమల అనేది వెలసింది. అది ప్రపంచంలోనే గొప్పగా చెప్పుకునే ఈ తిరుమల వెంకటేశ్వర స్వామిని చూశారంటే వారిలో ఉండే అనైతిక శక్తులన్నీ కూడా పోయి ఒక మంచి మనసుతోని ముందుకు వెళుతూ కుటుంబాన్ని నడిపించుకునే అద్భుతమైన ఇంటిని నడిపించుకునే ఒక పరిపాలన ఉండేవారు. అలాంటిది ఈరోజు తిరుమల లడ్డు లడ్డు అంటే అసలు ఆ తిరుమల లడ్డు అసలు ఎంత పవిత్రం అంటే దానికి ఎంత చెప్పినా కూడా మనకి చాలదు. ఒకవేళ మనం తిరుమలకి వెళ్ళకపోయినా కూడా ప్రసాదం ఉంటే చెప్పులు తీసి ఆ చేతిలో తీసుకొని కళ్ళకు అద్దుకొని తినేవారు. అంటే తిరుమలకి వచ్చినంత అనుభూతి. ఆ దేవుడు కూడా అట్లాగే వాళ్ళని ఆశీర్వదించేవారు. అలాంటిది ఈరోజు ఆ లడ్డూలో రకరకాలైన నూనెలు కలిపి దాన్ని భ్రష్టు పట్టించి ఆరోగ్యం పాడు చేసి అపవిత్రం చేసినందుకు ఎవరిని ఏమనాలి, ఎందుకు చేశారని అనాలనేది అర్థం కావటం లేదు. కానీ నీతి నిజాయితీ అనేది ఎప్పుడు కూడా నిలబడుతూనే ఉంటుంది. మనం ఎంత నీతిగా ఉంటామో అది లేటుగా అయినా కూడా అది అలాగే ఉంటుంది. నిజాయితీ లేనివాడు ఆ క్షణంలో గొప్పగా ఉండొచ్చు, అందరిలో మెప్పు పొందొచ్చు, తన స్వలాభం కోసం 10 మందిని మాటలు మభ్యపెట్టి తన మనుగడను సాగించుకొని తనేదో ఉన్న స్థాయికి ఎదగాలని ధనం మూలం మిదం జగత్తు అనే ఒక స్వలాభంతో ఒక అనైతిక ఆలోచనతో ఉండేది అది ఎక్కువ కాలం నిలబడదు. ఈరోజు అదే జరిగింది. దేవుడు అనేవాడు ఉన్నాడని చెప్పడానికి చాలా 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 అద్భుతాలు ఉన్నాయి, చాలా చాలా ఫలితాలు ఉన్నాయి, అందరి దగ్గర తెలిసినవే. కానీ ఇలా జరగడం వలన అసలు మొన్న నేను ఇంటికి లడ్డూ తీసుకెళ్ళా, మొన్న 10 రోజుల ముందు వచ్చి లడ్డూలన్నీ తీసుకెళ్తే ఈ విషయం తెలిసిన తర్వాత ఎవరికైనా ఇవ్వాలంటే భయం వేసింది. వాళ్ళు దేవుణ్ణి ఏమని అంటారేమో అని భయం వేసి ఆ లడ్డూలన్నీ ఇంట్లోనే ఉంచుకొని మేమే తినేవాళ్ళం, మేమే తిన్నాం. అంత బాధ అనిపించింది అనమాట. అలాంటి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా ఎవరేమనుకుంటే మాకేంటి, ఎవరు ఏం చేస్తే నేనే అనుకొని ఒక దుష్ట ఆలోచనతో ముందుకు వెళ్ళి ఇలాంటి చేయడం అనేది దిగమింగుకోలేకపోతున్నాం, మన శరీరంలో జీర్ణించుకోలేకపోతున్నాం. కానీ ఇది ఈరోజు బయట పడింది. ఇటుపైన కూడా మంచి జరగాలని చెయ్యాలని కోరుకుంటున్నారు. అది మంచే జరుగుతుంది. అది ఆ దేవుడే చేయిస్తున్నాడు. అవకాశం ఇస్తాడు స్వామి, అవకాశం ఇస్తాడు. ప్రతి మనిషిని కూడా అవకాశం ఇచ్చి నువ్వు ఎదగడానికి ముందుకు వెళ్ళు అంటాడు. వెళ్ళే విధానంలోనూ వాళ్ళు పాటించే ఆశయాలు కానీ వాళ్ళ తాలూకు ప్రక్రియ కానీ చెడుదారిలో వెళితే కొంతవరకు చూసి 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 ఏదో ఒక రోజు దానికి ఏదో రూపంలో జవాబు చెప్పిస్తాడు. అది ఈరోజు జరిగింది, బయటపడింది. నిజంగా నాకేమో కానీ చాలామంది లేని వాళ్ళు ప్రసాదం దొరికితే చాలు అనుకుంటారు. ఎవరైనా వస్తే లడ్డు ఇవ్వండి చాలు మాకు, ఒకవేళ దర్శనం దొరకకపోయినా ఆ ప్రసాదం తిని వెళితే చాలు, దేవుని దర్శించుకున్నాం అని అనుకునే అభిరుచి కలిగి మనస్తత్వాలు కలిగిన చాలామంది అలా వెళ్ళేవాళ్ళు ఉన్నారు. ఇది అందరికీ తెలిసి వాళ్ళు ఎంత మనస్క్షోభ చెందుతున్నారంటే చెప్పలేక అందరితో చెప్పుకొని ఇలా జరిగిందేంటి, ఇలా జరుగుతుందేంటి అని బాధపడుతున్నారు. అసలు నాకు తెలిసి మేమందరం కూడా మామూలుగా మాట్లాడుకున్నప్పుడు అసలు మా దేవస్థానం వాళ్ళే ఒక గోశాలను లేకపోతే ఏదో పెట్టి అక్కడే పెట్టి అక్కడే నెయ్యి అనేది చేసుకొని ఇవన్నీ చేసుకుంటే బాగుంటుందేమో అని ఆలోచన వచ్చింది. ఇంకా బయటికి ఎక్కడికి ఇవ్వకుండా ఇక్కడ తిరుమల దేవస్థానం వాళ్ళే అది చేస్తే బాగుంటుందేమో అని ఒక ఆలోచన, ఇదొకటి. తర్వాత ఏంటంటే ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ మనం ఎంత తక్కువకు లాగుతామా అని ఆలోచిస్తాం. ఆ తక్కువ లాగడంలోనే క్వాలిటీ పడిపోద్ది, క్వాంటిటీ పెరుగుతుంది అని అనుకుంటారు. క్వాలిటీ పడిపోద్ది, క్వాలిటీ కూడా పడిపోద్ది. సమతుల్యంగా వెళ్ళాలి. అందరూ మనవాళ్ళే అనుకోవాలి, అందరూ మనకు సమానమే అనుకొని ప్రతి ఒక్కరు చెయ్యి చెయ్యి కలిపి ఇది మనది అనుకొని మన దేవస్థానం మన దేవుడు అని అనుకొని వెళితే ఎంత కూడా అవశేషం మిగలదు, అజ్ఞానం కలగదు, అపకీర్తి రాదు. ప్రపంచం మొత్తం ఈరోజు కళ్ళు ఇంతింత చేసుకొని ఈ తిరుమల మీద అందరూ చూస్తున్నారు. ఎందుకంటే ఈ దేవుడి మీద అంత భక్తి, అంత ఆలోచన, అంత ప్రవృత్తి ఉన్న ప్రపంచంలో ఉండే మానవాళి, ఆ మానవాళంతా ఈరోజు ఈ దేవుడి మీద చూస్తున్నారంటే ఎంత ఉంది అనేది. కానీ ఇలాంటిది ఈరోజు ఇలా జరిగిందంటే చాలా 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 కష్టంగా ఉంది. ఇది రాకుండా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. దీన్ని ఎట్లా ఇట్లా సామరస్యంగా చేసి మళ్ళీ మంచి కార్యక్రమంలాగా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు తిరుమలకి రావడం అనేది ఆ దేవుడి అనుగ్రహం లేకపోతే రాము. ఆ దేవుడి అనుగ్రహంతో ఉండబట్టే అక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాం, ఇట్లా అందరితో కలుస్తున్నాం. తప్పు చేసిన వాడికి ఎప్పటికైనా దండన ఉంటుందండి, అది మాత్రం వాస్తవం, మీ అందరికీ తెలుసు. ఉదాహరణలు కూడా ఉన్నాయి, చాలా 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 ఉన్నాయి, ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లే. అది అందరూ మనసులో పెట్టుకొని, అందరూ మనవాళ్లే అనుకొని ఇలాంటివి చెయ్యకుండా ఉండమని మరొక్కసారి అందరినీ మన మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, అందరి ద్వారా, ప్రజల ద్వారా, ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం మనసారా అందరినీ కోరుకుంటూ ఇలాంటివన్నీ ఎప్పుడు చేయకుండా ఉండాలని అందరినీ వేడుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. భారతదేశంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం ఉందంటే అది ఒక తిరుమలకే సాధ్యం. అయితే ఈరోజు ఒక్క రోజుకి 5 కోట్ల రూపాయలు ఒకరోజు ఉండిలో పడుతుందంటే ఎంతమంది భక్తులు వస్తున్నారో తెలుసు. ఈరోజు తిరుపతికి 21 ఫ్లైట్ వస్తూ ఉంది, 97 ట్రైన్లు వస్తున్నాయి, అదేవిధంగా 3600 బస్సులు వస్తున్నాయి. ఎంతమంది